నమస్తే, welcome to Red TV. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం మనకి కొంతమంది మీరు చేసిన వీడియోస్కి కమెంట్స్ పెడుతూ ఉన్నారు, మాకు ఈ సమస్య ఉంది చెప్తారా, మాకు ఆ సమస్య ఉంది చెప్తారా అంటూ కమెంట్స్ పెడుతూ ఉన్నారు.
నమస్తే పద్మిని. తప్పకుండా.
వాటిని కూడా మనం అడ్రస్ చేద్దాం.
తప్పకుండా తప్పకుండా.
అయితే మల్లీశ్వరి గారు ఒక కమెంట్ని పెట్టారు, హస్బెండ్కి Promotion రావట్లేదు, ఏదైనా రెమెడీ చెప్పండి అని అంటున్నారు. ఇది చాలా మందికి వర్తిస్తుంది. అంటే స్టాగ్నెంట్గా ఉండిపోతూ ఉంటారు, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా కొంతమందిని మనం చూస్తూ ఉంటాం.
తప్పకుండా. రైట్.
ఒక ప్యాకేజ్కే ఫిక్స్ అయిపోయి ఉంటారు, ఎందుకని పెరగదో తెలియదు. కొంతమంది వాళ్ళ తోటి వాళ్ళేమో వెళ్ళిపోతూ ఉంటారు, అంటే మేం చేసే వీళ్ళు కష్టపడుతూ ఉంటారు పాపం, ఎందుకు రావట్లేదు తెలియదు.
అవును.
ఎందుకు ఈ స్టాగ్నెంట్గా ఉండిపోవడానికి గల కారణం ఏమై ఉంటుంది, అండ్ ఏం చేస్తే ఈ ప్రమోషన్స్ ఏదైతే బ్లాకేజ్ ఉందో, ఏదైతే అడ్డుకుంటుందో, మన అభివృద్ధిని ఏదైతే అడ్డుకుంటుందో దాన్ని అధిగమించాలంటే ఏదైనా చెప్తారా?
తప్పకుండా పద్మిని, ఈ స్టాగ్నేషన్ అనేది జాబ్లో కానీ, కెరియర్లో కానీ, బిజినెస్లో కానీ ఎక్కడైనా సరే వర్తిస్తుంది.
లైఫ్కి మేడం అంటే పెళ్ళవ్వకుండా నెక్స్ట్
ఈ మూడు లేకపోతే ఖచ్చితంగా లైఫ్ హ్యాంపర్ అవుతుందిగా. సే ఫర్ ఎగ్జాంపుల్ పెళ్ళి అనేది ఖచ్చితంగా మీరు అన్నట్టు కరెక్టే, పెళ్ళి అనేది ఒక భాగం లైఫ్లో, దాన్ని అంతే ముందుకు దాన్ని సపోర్ట్ చేసుకోవడానికే కదా మనం ఈ ఉద్యోగం అనేది, బిజినెస్ అనేది.
అంటే ముందుకు వెళ్ళాలి కదా మనం. కరెక్ట్
ఆకలి లేకపోతే ఎవరు ఉద్యోగానికి వెళ్ళరు. ఆకలి అనేది భగవంతుడు తీసేస్తే నేనైతే ఇంట్లోనే కూర్చుంటా, నేనైతే రాను.
కరెక్ట్ కరెక్ట్. అందరం ఇంట్లోనే కూర్చొని హాయిగా పడుకుంటాం.
ఆ పొట్ట కోసమే కదా ఇన్ని తిప్పలు.
అవును, రైట్ మేడం.
సో ఇక్కడ ఏమవుతుందంటే ఈ కెరియర్ స్టాగ్నేషన్ ఏదైతే ఉందో మల్లేశ్వరి గారు అండ్ మిగతా అందరికీ కూడాను, ఒక కొన్ని ఏ కారణం చేత అయినా అవనివ్వండి, Promotion రావట్లేదో లేకపోతే కొత్త జాబ్స్ రావట్లేదో, అటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఒక చిన్న ఆస్పెక్ట్ మీరు చేసుకోవచ్చు. ఏంటంటే ఈ స్విచ్ వర్డ్ రాసుకుంటామా, divine magic begin somehow.
Somehow ఎలాగైనా
ఎలాగైనా డివైన్ మ్యాజిక్ బిగిన్ సమ్హౌ. ఇది ఎలా పనిచేస్తుందో చెప్తాను చూడండి. ఇక్కడ మనం సమ్హౌ అని ఎప్పుడైతే ఆ క్రిటికల్ టర్మ్ యొక్క సపోర్ట్ని తీసుకుంటామో, మనం ఎప్పుడైనా మనం చిన్నపిల్లలప్పుడు కూడాను ఎప్పుడైనా మనకి ఏదైనా కావాలన్నప్పుడు అమ్మ నాన్న దగ్గర మారం చేస్తాం కదా, నాకు తెలీదు నాకు తెలీదు నాకు కావాలి అని చేతులు కాళ్ళు కొట్టేసుకుని.
నాకు ఎలాగైనా అది కావాలి.
ఇప్పుడంటే హస్బెండ్ దగ్గర, లేకపోతే హస్బెండ్స్ అయితే ఇంకా ఎవరి దగ్గర చేస్తారో పాపం, మనమే లక్కీ అనుకుంటాను, వాళ్ళైతే చేయలేరు పాపం.
అవును,
సో అటువంటి పరిస్థితులు ఇక్కడ ఏమవుతుందంటే ఎలా అయినా చెయ్యాలి భగవంతుడా, మాకు మార్గం దొరకడం లేదు, మాకు ఇంకా ఇక్కడ ముందుకెళ్ళటానికి ఒక పాత అనేది రావట్లేదు, ఇప్పుడు మేము జాబ్ మారాలా, మారితే మాకు గ్రోత్ వస్తుందా, లేకపోతే ఇక్కడే ఉంటే వీళ్ళు ఏమైనా Promotion ఇస్తారా అని ఆ క్వశ్చన్ మార్క్ కూడా ఉంటుంది. ఇది ఎందుకు అవుతుందంటేనమ్మా, ఒక్కొక్కసారి దశలు మనకి తోడ్పడకపోయినా సరే అవుతుంది.
సపోర్ట్.
మన దశలు సపోర్ట్ చేయకపోయినా సరే ఆస్ట్రలాజికల్గా మనకు కొన్ని కొన్ని దశలు జరుగుతాయి. ఆ కొన్ని కొన్ని దశల్లో ఆ ప్లానెట్స్ కనుక మనకి సపోర్ట్ చేయకపోతే ఖచ్చితంగా మనకి
ఇలాంటి సమస్యలు వస్తాయి.
ఇలాంటి సమస్యలు అనేవి మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది. అదొ
జనరలైజ్ చేసి ఒక్కసారి మాట్లాడుకుందాం మేడం. అంటే ఎలాంటి దశల్లో ఇలాంటి సమస్యలు వస్తాయి జనరల్గా
జనరల్గా అని చెప్పలేం పద్మిని, జనరలైజ్ చేసి మాట్లాడలేం దీన్ని.
మాట్లాడలేమా?
ఎందుకంటే ప్రతి వాళ్ళకి ఒక ప్లానెట్ చెడు అని మనం చెప్పలేంగా.
అవును, కానీ శని భగవానుడి గురించి మాత్రం చాలా, ఆయన వచ్చాడు అంటే ఇంకా విపరీతమైన టెన్షన్ పడుతూ ఉంటారు, ఆయన గురించి తిట్టుకుంటూ ఉంటారు. ఆయన రాకుండా ఉంటాడా?
<laughs> లేదండి, శని భగవానుడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన చెడు చేస్తారని మనం అనుకోకూడదు. ఆయన పెట్టేటట్టు, ఆయన తీసేటట్టు ఎవరూ చేయలేరు.
పెట్టినట్టు కొట్టినట్టు ఎవరు చేయలేరు.
అంతే, ఎవరూ చేయలేరు. పెట్టినా నోరు తేలబెట్టి లేకపోతే నోరు ఇట్లా తీసి పెట్టి చూసిన వాళ్ళని నేను ఎంతో మందిని చూసుంటాను. తీసినా అటువంటి వాళ్ళని నేను చూశాను. అప్పుడు నా ఎక్స్ప్రెషన్ కూడా ఏం పెద్దగా ఏం తేడా ఏం ఉండదు. ఎందుకంటే మన కర్మల్ని బట్టి శని భగవానుడు రిజల్ట్ ఇస్తారే తప్ప ఎటువంటి ఇంజస్టిస్ ఆయన చెయ్యరు.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్.
ఇప్పుడు మనం కోర్ట్స్లో చూసే ఆ జస్టిస్ యొక్క ఫిగర్ ఉంది, శని భగవానుడే. ఆయన జ్యుడిషియరీ సిస్టమ్ శని భగవానుడి కిందకే వస్తారు.
ఆ బ్లాక్ కలర్ కానీ అంతా
ఆ బ్లాక్ కలర్ కానీ లేకపోతే ఆ జ్యుడిషియరీ సిస్టమ్ మొత్తం ఆ సిస్టమ్ అంతా కూడా ఆయన కిందకే వస్తుంది.
బ్లూ కలర్ జనరల్ గా నేవీ బ్లూ ఆయనది, కానీ బ్లాక్ లాగా dark blue
Indigo, deep dark blue, black, deep dark ash కూడా ఆయన కిందకే వస్తాయి.
ఆయనకి రైట్. సరే, ఇది జనరలైజ్ టాపిక్, కానీ ఇక మనం రెమెడీలోకి వెళ్ళిపోదాం.
తర్వాత <laughs> ఇప్పుడు శని గారు కనుక ఇప్పుడు చూసుకుంటే అది శని వల్ల అవనివ్వండి, లేకపోతే ఇంక వేరే దశలు అవనివ్వండి, మీకు రాహు మంచి వాళ్ళు కాదు, అక్కడ మీకు గ్రోత్ రాదు.
రైట్,
మీకు ఒక్కొక్కసారి ఇంకేదో ప్లానెట్ యొక్క దశలు మీకు మంచివి కావు, అక్కడ కూడా మీకు గ్రోత్ రాదు. మీ భాగ్యాధిపతి అష్టమంలో వచ్చి కూర్చున్నారు, అక్కడ మీ బాస్ సపోర్ట్ చేయరు, రకరకాలు. సో అటువంటి పరిస్థితుల్లో మీరు ఖచ్చితంగా మీరు నమ్మిన ఆస్ట్రాలజర్ని తప్పకుండా కన్సల్ట్ చేసుకోండి, ఖచ్చితంగా మీకు గుణం అనేది కనపడుతుంది. అది కాకుండా మీరు ఇక్కడ డివైన్ మ్యాజిక్ బిగిన్ సమ్హౌ, భగవంతుడా మీకు సరెండర్ అయిపోతున్నాం, మేము శరణు వేడుతున్నాము, సరెండర్ అయిపోతున్నాము, మా గతిని మీకు సమర్పించుకుంటున్నాం.
శరణ పెడుతున్నాను.
ఇప్పుడు మా యొక్క స్థితిగతులు ఏవైతే ఉన్నాయో, ఎటువంటి స్థితిగతుల్లో మేమైతే కూరుకుపోయి ఉన్నామో అటువంటి స్థితిగతుల్ని మీ చరణాల వద్ద మేము సమర్పించుకుంటున్నాం తండ్రి. ఇంకా I give up అని అనుకుంటాం కదా, ఇంకా చేతులు ఎత్తేసాము భగవంతుడా, ఇంకా మాకు ఇంకా వేరే ఆస్కారం కనిపించడం లేదు నారాయణ అని అనుకుంటాం కదా. అటువంటి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ భగవంతుడికి సమర్పించుకోవడమే ఈ డివైన్ మ్యాజిక్ బిగిన్ సమ్హౌ.
ఎలాగండి, ఎలా వాడాలి దీన్ని?
మీరు చక్కగా బాసపీటలు వేసుకుని కూర్చుంటారా, డైనింగ్ టేబుల్ మీదే కూర్చుంటారా, సోఫాలో కూర్చుంటారా, కింద నేల మీదే కూర్చుంటారా, ఆసనం వేసుకుని కూర్చుంటారా, మీ ఇష్టం.
బెడ్ మీద అయినా కూర్చొని చేసుకోవచ్చు.
ఆనందంగా చేసుకోండి. మీ మనసు ప్రశాంతంగా ఉండి మీ బ్రెయిన్ మనసు రెండు ఒక సింక్రనైజ్డ్ ప్యాటర్న్లో ఉంటే చాలు. మీరు అలా చేసుకొని మీ యొక్క ప్రాబ్లమ్ని తలుచుకుంటూ డివైన్ మ్యాజిక్ బిగిన్ సమ్హౌ.
మీ ప్రమోషనో లేకపోతే మీ పార్ట్నర్ యొక్క ప్రమోషనో మీ బిజినెసో ఏదోనా దాన్నే తలుచుకోండి. ఏదైతే అవ్వాలి, divine magic begin somehow, divine magic begin somehow. అక్కడ మీరు ఇది అవ్వట్లేదు అని తలుచుకోకండి. ఏదైతే మీరు అవ్వాలనుకుంటున్నారో ఆ గ్రోత్ రావాలి మీకు, దాన్ని తలుచుకోండి. ఆ ఆహ్లాదాన్ని
విజువలైజ్ చేయాలి.
విజువలైజ్ చేయండి. ఆహ్లాదాన్ని మీరు పొందుతున్నట్టుగా మీరు ఊహించండి, వచ్చినట్టుగా మీరు సాటిస్ఫై అవుతున్నారు.
సో Promotion వచ్చినట్టుగా
Divine magic begin somehow. అప్పుడు యూనివర్స్ ఏమనుకుంటుందంటే, ఆహా వీళ్ళు గ్రేట్ఫుల్గా ఉన్నారు, వీళ్ళు గ్రాటిట్యూడ్ చూపిస్తున్నారు, ఇప్పటిదాకా వీళ్ళు చేసిన దానికి, వీళ్ళు పొందిన దానికి ఒక గ్రాటిట్యూడ్ అనేది వీళ్ళ మనసులో ఉంది, ఖచ్చితంగా వీళ్ళకి ఇవ్వాల్సిందే. అది ఒకటి. రెండోది మీరు ఏం చేస్తారంటే, ఒక వైట్ కలర్ పేపర్ తీసుకుంటామా, బ్లూ కలర్ పెన్తో కానీ గ్రీన్ కలర్ పెన్తో కానీ, గ్రీన్ కలర్ పెన్తో కానీ మీ విష్ రాసేసేయండి. చిన్న పేపర్ తీసుకోండి, పెద్దది కోరిక రాసుకోండి.
మీ కోరిక రాసుకోండి
రాసేసి మీ ఇంట్లో మొక్కలు ఉంటాయి కదా, ఆ మొక్కల్లో దాన్ని కూర్చేసేయండి మట్టిలో. ఆ మొక్కకి రోజు మీరే ప్రేమగా నీళ్ళు పోయండి. మొక్క ఎంత పెరిగింది అని టేప్ పట్టుకుని కొలవకండి, నీళ్లు పోసేసేయండి. నీళ్లు పోసిన తర్వాత మొక్క పెరుగుతూ ఉంటుంది. ఒకవేళ మీ విష్ కనుక ఫుల్ఫిల్ అవుతుంది అని భగవంతుడికి అనిపిస్తే ఖచ్చితంగా మొక్క పెరుగుతుంది చాలా ఫాస్ట్గా.
చాలా ఫాస్ట్గా.
కొంతమంది నన్ను ఇంటికి తీసుకెళ్ళి హోమ్ కన్సల్టేషన్స్కి నేను వెళ్ళినప్పుడు కొంతమంది చూపించారు, మ్యామ్ మొక్కలు కాలం చేశాయి. నేను అన్నాను, ఏం పర్లేదు, ఈ విష్ ఇప్పుడు కాదు, ఈ విష్ తీరదని కాదు, ఇప్పుడు కాదు, కాస్త టైం పడుతుంది, ఇప్పుడు కాదు, మళ్ళీ మనం అదే మొక్క మళ్ళీ తెచ్చుకుందాం, మళ్ళీ మనం పెట్టుకుందాం.
కొంచెం లేట్ అవుతుంది.
ఇది కూడా చాలా చక్కగా వర్కౌట్ అవుతుంది, బ్యూటిఫుల్గా చక్కగా చేసుకోండి.
సో Promotion రావాలి అంటే చక్కగా ఇప్పుడు ఆవిడైతే మల్లీశ్వరి గారు అయితే నా భర్తకు ప్రమోషన్ రావాలి, ఏమని రాసుకోవాలండి? మా హస్బెండ్కి ప్రమోషన్ రావాలి,
నా భర్త యొక్క ప్రమోషన్కి నేను చాలా కృతజ్ఞతతో ఉన్నాను, వచ్చేసిందట్టుగా వచ్చేసింది, రావాలి అని మనం రావాలి అనే ఆ ఆత్రత మనం చూపించకుండా వచ్చేసింది, నేను చాలా సంతోషంగా ఉన్నాను ఆ ప్రమోషన్కి.
వచ్చేసింది
ఆ సంతోషాన్ని మనం ఆ జీవితో పంచుకుంటున్నాంగా, మనం ఆ మొక్కతో పంచుకుంటున్నాంగా. ఇంకో జీవి, మొక్క అంటే మన ఇంట్లో పాటు, మన ఇంట్లో మనతో పాటు ఇంకో జీవి అంతే కదా.
అంతే.
సో అలా పెట్టుకుని మనం రోజు ప్రేమగా మన నీరు పోస్తున్నప్పుడు ఆ ఆశను కూడా మనం దాంతోపాటు పెంచుతున్నాం. మీ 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 ప్రమోషన్స్ని, మరి మీ మీ బిజినెస్ని, మీ మీ ఆ కోరికల్ని మీరు పంచుకుంటున్నారు, మీరు పెంచుతున్నారు. ఇదే మీరు మీ ఉద్యోగానికో లేకపోతే మీ కస్టమర్స్కో మీ సేల్స్కో దేనికైనా వాడచ్చు.
సో ఈ విధంగా చేసుకోవాలి. అలాగే డివైన్ మ్యాజిక్ బిగిన్ సంహౌ అనేది ఏదైతే చెప్పారో ఎన్నిసార్లు దీన్ని చాంట్ చేయాలి?
సంహౌ మీ ఇష్టం. ఎన్నిసార్లు మీరు చక్కగా మనశ్శాంతిగా చేసుకుంటారంటే అన్నిసార్లు. మినిమం అయితే 11 times, 21 times. మనం జనరల్గా భగవంతుడి మంత్రాలు ఏమైనా సరే 11, 21 ఇలాంటి నంబర్స్తో చేసుకుంటాం కదా. సో 11, 21 అలా చేసుకోండి. మీరు 108 కూర్చుని చేయాల్సిన అవసరం లేదు, 11, 21 చేసుకోండి చాలు. అది కూడా మీరు మనసుతో హాయిగా చేసుకోండి. ఆ ఫీలింగ్ని అసోసియేట్ చేయడమే ఇక్కడ మంచి ప్రధానమైన విషయము.
ప్రధానమైన విషయం.
అదే మీకు చాలా అతి త్వరగా మీకు ఆ యూనివర్స్ నుంచి మీ కోరికని మీరు మేనిఫెస్ట్ చేసుకోవడానికి ఇంకా బాగా దోహదపడుతుంది.
బ్యూటిఫుల్. ఈ సమయాల్లో చేయాలని ఏమైనా ఉందండి?
అదే ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఉదయం అయినా చేసుకోండి, నిద్ర లేవగానే, లేదా రాత్రి పడుకునేటప్పుడైనా చేసుకోండి. ఇంకా నేనేమంటానంటే ఉదయం లేవగానే చేసుకుంటే ఇంకా చాలా ఫ్రెష్గా ఉంటారు.